ధ్యానం చేసుకోబోతున్నాం. అటువలనే వీరును కలలు కనుచు, శరీరమును అపవిత్రపరచుకొనుచు, ప్రభుత్వమును నిరాకరించుచు, మహాత్ములను దూషించుచు ఉన్నారు అనే మాట. ఈ విషయం అటువలనే అంటూ ప్రారంభించబడింది ఈ వచనం. అటువలనే, ఇందులో మాటి మాటికి వారి వలనే, వీరి వలనే వారు అంటూ, అలాగే అటువలనే అనే విషయం. 8వ వచనంలోకి వచ్చిన తర్వాత అటువలనే అని ఎందుకు ప్రారంభించాడు దైవజనుడు అంటే, 4వ వచనంలో దుర్బోధకుల గురించి మాట్లాడి ఆ దుర్బోధకులు ఎలాంటి వారో చెబుతూ 5, 6, 7 వచనాల్లో 3 రకాలైన పోలికలు చెప్పాడు. ఒకటి, ఐగుప్తును విడిచిన ఇశ్రాయేలీలు ఏ విధంగా అరణ్యంలో నాశనమయ్యారో చెప్పాడు. రెండవ పోలికలో దేవదూతలు ఏ విధంగా పరలోకంలో ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి పడిపోయారు. మూడవ విషయం మాట్లాడుతూ సొదొమ గొమొర్రా ప్రజలు ఏ విధంగా నాశనం అయిపోయారు అని చెబుతూ ఈ 3 విషయాలు చెప్పాడు 7వ వచనం వరకు. ఈ 3 విషయాలు చెప్పిన కారణం చేత కంటిన్యూషన్లో మాట్లాడుతూ దైవజనుడు ఏమన్నాడు 8వ వచనంలో అంటే, అటువలనే వీరు కూడా అన్నాడు. సేమ్ ఐగుప్తును విడిచి అరణ్యంలో నశించిపోయిన ఇశ్రాయేలీలాగానే, ప్రధానత్వమును నిలుపుకొనక స్థానాన్ని కోల్పోయి చెడిపోయిన దేవదూతల్లాగానే, అలాగే సొదొమ గొమొర్రా ప్రజలు దేవుడిచ్చిన ఉన్నత స్థితిని వాళ్ళు నష్టపరుచుకున్నట్లుగానే అంటూ 8వ వచనంలో అటువలనే వీరు కూడా, అంటే అచ్చం వాళ్ళలాగే వీళ్ళు కూడా అంటూ. మరి వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఏమేం చేస్తూ వచ్చారు అన్నదానికి 3 విషయాలు, లేదంటే 4గా చెప్పుకోవచ్చు వీటిని. కలలు కనుచు, శరీరమును అపవిత్రపరచుకొనుచు, ప్రభుత్వమును నిరాకరించుచు, మహాత్ములను దూషించుచు ఉన్నారు అని చెప్పాడు. యూదా అబద్ధ బోధకులపై తన వ్యతిరేక్తతను లేకపోతే తాను సంధించిన సత్యాన్ని ఆపడం లేదు, దాన్ని కొనసాగింపుగా మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన. వారి దురహంకారం ఎలాంటిదో చెప్పడానికి ఆయన ఏమాత్రం కూడా వెనకడుగు వేయట్లేదు. వీరి గురించి మాట్లాడుతూనే ఉన్నాడు, చాలా విషయాలు మాట్లాడుతూ కొనసాగింపుగా మాట్లాడుతూనే ఉన్నాడు. కలలు కంటున్నారు అన్నాడు వీళ్ళ. ఇక్కడ గతంలో గతించిన వ్యక్తుల ఎఫెక్ట్ తక్కువ మామూలుగా పెట్టు, గతించిన వ్యక్తులను గురించి మాట్లాడుతూనే చాలా విషయాలను గురించిన స్పష్టత ఇవ్వదలిచాడు. అదేంటంటే కలలు కంటున్నారు వీళ్ళు అని. వాస్తవ ప్రపంచంలో కాకుండా అబద్ధపు ప్రపంచంలో ఈ బోధకులు బ్రతుకుతున్నారు, వాస్తవ ప్రపంచంలో లేరు.
అబద్ధపు ప్రపంచంలో ఈ బోధకులు బ్రతుకుతున్నారు అన్నాడు దైవజనుడు. ఎందుకు వీరు వాస్తవ ప్రపంచంలో లేకుండా అబద్ధపు ప్రపంచంలో ఉన్నారు అని చెప్పడానికి గల కారణం లేకపోలేదు. దేవుడు మాకు దర్శనం చూపించాడు, దేవుడు మాకు కలలు కనబడి మాట్లాడాడు, నీకు ఈ మాట చెప్పమన్నాడు, నీకు మరో మాట చెప్పమన్నాడు. ఇలా మాట్లాడుకుంటూ వచ్చి కలలతో, లేకపోతే నేను కనిన కల, లేకపోతే నా అనుభవం ఇది, అనుభవాల మీద విశ్వాసుల విశ్వాస జీవితాలను కట్టడానికి ప్రయత్నం చేస్తున్న తప్పు బోధకులు వీళ్ళు. అనుభవాలతో జరిగేది ఏది కూడా వాక్యం కాదు. వాక్యం వ్యక్తిగత జీవితానికి అనుభవం కావాలి, కానీ అనుభవము వాక్యం కాకూడదు. అంటే ఉదాహరణకి ఏంటంటే, ఒక ఆవిడికి చెయ్యి ఇరిగింది. ఆ చెయ్యో కాలు విరిగితే ఇంకొక ఆవిడ వారానికి 10 రోజులకి వచ్చి, అక్క నీకు చెయ్యి ఇరిగిందంటే ఎవరో చెప్పారు, వచ్చాను. ఏ రోజు? పలానా రోజు. నాకు దేవుడు ముందే చూపించాడు నీకు చెయ్యి విరుగుతుంది అని. నాకు దేవుడు ముందే చూపించాడు నీకు చెయ్యి విరుగుతుంది అని. ఆమె, అబ్బా నువ్వెంత భక్తురాలు, ముందే చూపించాడా, ఇదిగో ఇదిగో పలానా ఆమెకు ముందే చూపించాడంటే ఆమెను గౌరవించి మర్యాద చేసి ఏదైనా ముందే చూపించాడు అనే మాట ఎంతవరకు నిజమవుద్ది, ఎంతవరకు వాస్తవం అయితే? ఏదైనా జరగబోయే సత్యాన్ని పాత నిబంధనలు దేవుడు ముందే చెప్పాడు, అలా జరిగింది. ఏం జరిగింది అయితే ఒక్కటే చెప్పలేదు దేవుడు, ఇప్పుడు రెండు విషయాలు చెప్తాడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ రెండు విషయాలు ఏంటంటే, నీ మీదకు దేవుని కోపం రాబోతుంది, ఇలా వస్తుంది, పొందితే బ్రతుకుతావు, లేదా తప్పించబడ. రెండు ప్రకటన జరుగుతాయి. దేవుడు శిక్ష కూడా దేవుడే చెబితే శిక్షను ప్రకటిస్తాడు. రెండవది ఏంటంటే పరిష్కారాన్ని కూడా వారే కూలింది. నేను వెంటనే ఆమెకు చెప్పా. ఇప్పుడు దీనికి అర్థాలు చెప్పుకోవటం కూర్చున్న ఏదో ఒక అర్థం చెప్పుకోవచ్చు, ఏదో ఒక అర్థం చెప్పుకోవచ్చు, కానీ అవేవి వాక్యాలు కావు, అవేవి వాక్యాలు కావు, అవేవి నిజాలు కావు. చాలా కాలం క్రితం నాకు మరొక కల కూడా వచ్చింది. మా నాన్న చనిపోయాడని కల వచ్చింది. మా నాన్న చనిపోయి 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ కల వచ్చింది. ఏమని? మా నాన్న చనిపోయాడు అని. 15 సంవత్సరాల క్రితం చనిపోయిన వాడు మళ్ళీ ఎందుకు చనిపోయాడు? నా కలలోకి వచ్చి చనిపోవాల్సిన బాధ ఏంటి ఆయనకి?
ఎందుకు ఇలా కలలు కలుగుతాయి? దేవుని వాక్యం ఇలా చెప్తుంది. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. విస్తారమైన, చదువుతారా? 5వ అధ్యాయం 3వ వచనం. విస్తారమైన పనిపాటుల వలన పుట్టును. ఎందుకు పుడతాయంటే ఈ కలలు? మనం స్ట్రెస్కు లోనైతే, అలసట, మానసికంగా శారీరకంగానైనా అలసట, స్ట్రెస్ ఫీల్ అయితే ఏం కలుగుతుందన్నాడు? కలలు వస్తాయి అని చెప్పాడు. కలలు రావు అండంలా, వస్తాయి. ఎందుకు వస్తాయి? రీజన్ చెప్పాడు. కానీ ఈ బోధకులు ఎలా తయారైపోయారు అని అంటే, నాకు కల వచ్చింది, రాత్రి దేవుడు చూపించాడు, అదిగో ఆ ఎల్లో కలర్ చున్నీ, నాతో దేవుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు దేవి అది ఎల్లో కలరే ఉంది, ఎల్లో కలర్ చున్నీ, లే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు, లే నిలబడు అనేసరికి ఇచ్చాడు. ఆ ఎఫెక్ట్, సౌండ్ అదంతా చూసి గడగడలాడిపోయి వణికిపోయి లేచి వచ్చేసి ఈయన చేయి పెట్టుకుని టపా అటే పడిపోయి, నాకు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, లేకపోతే నాకు చూపెడుతున్నాడు, దేవుడు పిలవమంటున్నాడు, నీ పేరు పిలవమంటున్నాడు. ఎస్ అనే అక్షరం అంట. అదిగో ఆ అమ్మాయి పేరు ఎస్ఏ, ఈ అమ్మాయి పేరు ఎస్ఏ. ఎస్ అనే అక్షరం దేవుడు వందల మందిలో ఎస్ అనేవాళ్ళు ఒకళ్ళు ఏంటారు నాయన అంటారు. ఎస్ అనేవాళ్ళు 100 మంది. వీళ్ళ గురించి దేవుడు ఏమంటారు? ఈ కలలుగనే వ్యక్తులు, కలలతో మాట్లాడే వ్యక్తుల గురించి బట్టి అబద్ధములు ప్రకటించుచు, వీళ్ళు ఎందుకు అబద్ధాలు ప్రకటిస్తున్నారు? కాఠిన్యము వీళ్ళలో ఉన్న కారణం చేత వీళ్ళు అబద్ధాలు ప్రకటిస్తున్నారు. మోషే ద్వితీయోపదేశకాండంలో ఉపదేశం చేస్తూ చివరిగా వాళ్ళకి చెప్పిన మాటలు ఇలా ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం 13లో మొదటి 3 వచనాల్లో ఇలా ఉంది. ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట ఆ ప్రవక్తలను ఆ కలలు కను వారి మాటలను నువ్వు వినకూడదు అనే మాట చెప్పు. కలలు కనేవాడి మాటను అసలే మీరు వినకూడదు. ఇంకా ఇంగ్లీష్ కింగ్ జేమ్స్ వెర్షన్ ఈ కలలు ఒట్టి కలలు అనలా, ఫిల్తీ డ్రీమ్స్ అన్నాడు. మురికి కలలు కనేవాళ్ళు అంటే కలలు కాదు.
బోధ సంబంధమైన కలే కాకపోవచ్చు కానీ, లేదు వ్యక్తుల గురించి మాత్రమే కాకపోవచ్చు కానీ, మరో రకంగా కూడా ఏంటంటే జీవితాన్ని ఉన్నతంగా ఊహించుకుంటూ, మురికిగా ఊహించుకుంటూ వీరు చంద విషయాలన్నీ కలల్లోనే సంతోషపడడం లాంటివి కానీ కనబడుతూ ఉంటాయి. చివరిగా ఈ కళ గురించి ముగించి ముందుకెళదాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో చదువుదామా? 5వ అధ్యాయం 7వ వచనంలో అధికమైన స్వప్నములు మాటలను అసలు అంటున్నాడు. నీ మట్టుకు నీవు భక్తులు కలిగి ఉండు, నిష్ప్రయోజనము వ్యర్థ, ఈ కలలన్నీ వేస్ట్ అని అన్నాడు. ఈ కలల గురించిన ఆలోచన, ఈ కలల గురించిన ఉద్దేశాలు మనకు వద్దే వద్దు అంటున్నాడు. ఇవి వేస్ట్, ఇవన్నీ వ్యర్థం. ఈ దుర్బోధకులు భక్తిహీనులైనందువల్ల కలలు కండ మాత్రమే కాకుండా రెండవ గుర్తు ఇంకొకటి చెప్తున్నాడు, శరీరాన్ని వీళ్ళు అపవిత్రం చేసుకుంటారు అని చెప్పాడు. శరీరాన్ని అపవిత్రం చేసుకుంటారు. అన్ని రకాల చెడు అలవాట్లు వీరు కలిగి ఉండటాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. దుర్బోధకులైన అన్ని రకాల చెడు అలవాట్లను వారి రహస్య జీవితాలలో అపవిత్రత తాండవిస్తూ ఉంది. అపవిత్రత తాండవిస్తూ ఉంది. వారి రహస్య బ్రతుకుల్లో అన్ని రకాల దురాలోచనలు, దురలవాట్లు ఉన్నాయి. అందుకనే వీళ్ళు తమ శరీరాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు అని చెప్పాడు. నేను అనేక సందర్భాల్లో ఈ వాక్యాన్ని మీ మధ్యలో జ్ఞాపకం చేస్తూ వచ్చా. అదేంటి అంటే, శరీరాన్ని అపవిత్రపరిస్తే ఏమవుద్దిలే, ఆత్మ కదా పరలోకం చేరేది, కాబట్టి శరీరం అపవిత్రపరచబడినా ఏం కాదు, ఏం పర్వాలేదు అని బోధించే బోధకులు ఉన్నారు. చాలా శాఖలే ఉన్నాయి ఇలాంటి ఈ మాటను బోధించేవాళ్ళు. కానీ దేవుని వాక్యం కొరింథీ 2వ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనంలో ఏం చెబుతుంది అని అంటే, శరీరకును ఆత్మకును, 7వ అధ్యాయం 2వ పత్రిక కొరింథీ మొదటి వచనం, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము పవిత్రులనుగా చేసుకుందుము అంటున్నాడు. పవిత్రపరచబడాలి. నీ దేహం దేవునికి ఆలయం అని అన్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని చెప్పాడు. మన శరీరాలు దేవునికి నివాస స్థలాలుగా మారాలి అని అంటే, మన శరీరాలు దేవునికి యోగ్యంగా ఉండాలి అంటే, నివాస యోగ్యంగా ఉండాలి అని అంటే, దాన్ని అపవిత్రపరచుకుంటే ఎలాగా? మనం ఉన్న ఇంట్లో కిటికీలు తలుపులేసి 2-3 సిగరెట్లు తాగించి ఎవరితోనన్నా అందులో తిరిగి మనం ఉండగలమా? ఆ వాసనకు ఉండగలమా?
గుట్కాలు తిని నమిలి ఉమ్మితే అందులో మనం ఉండగలమా? ఓ చచ్చిపోయిన ఎలకో ఏదో అందులో పిల్లి ఉండిపోతే ఆ ఇంట్లో మనం నివాసం చేయగలమా? ఈ దేహం దేవునికి నివాస యోగ్యమైన స్థలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నప్పుడు, దేవునికి ఆలయంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నప్పుడు, ఆహ్వానిస్తున్నప్పుడు, మరి ఏ రకంగా సకల విధాలైన అపవిత్రతలు ఈ శరీరంలో ఉంచుకొని గుట్కా తినేవాళ్ళు గుట్కా తింటాం, తర్వాత అన్ని రకాల బీడీలు, మందు తాగేవాళ్ళు, రకరకాలైన వాళ్ళు, మళ్ళీ తిరిగి మేము విశ్వాసం అని చెప్పుకుంటాం వల్ల దేవుని ఆత్మ ఆ వ్యక్తిలో ఎలా నివాసం చేయగలడు? రోమపత్రిక 6వ అధ్యాయం 18 వచనంలో అంటాడు. రోమపత్రిక 6వ అధ్యాయం 18 వచనంలో, జారత్వము చేయవాడు తన సొంత శరీరమునకు హాని చేసుకుంటున్నాడు అన్నాడు. కలలు కనటం పాపమే అన్నాడు. తర్వాత శరీరాన్ని అపవిత్రపరుచుకునే ఒక దుర్బుద్ధి వారిలో ఉంది అని అన్నాడు. మిత్రులారా, శరీరం, ఈ దేహం దేవునికి ఆలయం. ఈ శరీరాన్ని అపవిత్రపరచుకోకూడదు. స్నేహితులు చెప్పారు కదా అని సరదా కోసం కొంచెం ఒక పెగ్గు తాగరా, లేకపోతే ఇంకొంచెం తాగిరా, ఇంకొంచెం తాగిరా, ఇప్పుడు తాగకపోతే ఇంకెప్పుడు రా, ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు? ఈ విధంగా దేహాన్ని అపవిత్రపరుచుకునే పరిస్థితులు మన జీవితంలో కలుగుతాయి. కనుక ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు. రెండో విషయం చెప్తున్నాడు, వారు ప్రభుత్వాన్ని నిరాకరిస్తారు, ధిక్కరిస్తారు అని చెప్పాడు. ఈ దుర్బోధకులు ఎవరైతే ఉన్నారో చట్టానికి లోబడరు. ఇక్కడ రెండు రకాల చట్టం గురించి మాట్లాడుతుంది. బైబిల్ సంబంధమైన నిబంధన ఒకటి, అంటే బైబిల్ ఆజ్ఞలు, క్రమాలు, నియమాలు, నిబంధనలు అనుకోండి. రెండవది భౌతిక సంబంధమైన ప్రభుత్వం గురించి కూడా మాట్లాడుతుంది. ఆధ్యాత్మిక సంబంధమైన బైబిల్ సంబంధమైన నిబంధన అంటే ఒకవేళ సంఘ పరిపాలన క్రమం ఒకటి ఉంది లేఖనంలో. సంఘ పరిపాలన క్రమం. ఈ సంఘ పరిపాలన క్రమాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు కొందరిని ప్రభుత్వములు చేయవారిగా, కొంతమందిని పరిచర్య చేయవారిగా, కొంతమందిని నానా విధాలైన పరిచర్య సంఘంలో ఏర్పాటు చేశాడు. ఈ మాట మనం కొరింథీ పత్రికలో చదువుతాం 12వ అధ్యాయంలో. రకరకాలైన పరిచర్యలు సంఘానికి అప్పగించాడు 28వ వచనంలో కనుక మనం చదివితే. కనుక ఆ విధంగా వారికి లోబడి వారికి సహకరించవలసిన దానికి బదులుగా భిన్నంగా ప్రవర్తించడం వలన ఏం జరుగుతుంది? అక్కడ ఏం చెప్తాడు అని అంటే 12వ అధ్యాయం 28వ వచనంలో, మరియు దేవుడు సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిగాను, ఇలా మాట్లాడుతూ కొన్ని బాధ్యతలను అప్పగించాడు. వారికి లోబడాలి. ఎవరికి ఏ బాధ్యతలు అప్పగించబడ్డాయో ఆ బాధ్యతలను అనుసరించి నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది.
అందుకని ఏమంటాడంటే, మీ మాట వినువాడు నా మాట వినును, నా మాట వినువాడు నన్ను పంపిన నా తండ్రి మాట వినును. లూకా 10:16 చెప్తాడు యేసుక్రీస్తు. నేను నీ మాట వినను, నీ మాట వినను అని అంటే మనకు కనబడే మనుషులు అల్పంగా కనబడవచ్చు. ఈ బాధ్యతలు కలిగి పనిచేస్తున్న మనుషులు స్వల్పంగా అల్పంగా చిన్నవాళ్ళకి కనబడవచ్చు. కానీ వారి మాట వినటం వల్ల ప్రభు ఏమంటాడు? మీ మాట వినువాడు నా మాట వినును, నా మాట వినువాడు నన్ను పంపిన తండ్రి మాట వింటాడు. మిమ్మల్ని తిరస్కరించిన వాడు నన్ను తిరస్కరించును, నన్ను తిరస్కరించిన వాడు నన్ను పంపిన తండ్రిని తిరస్కరించును అంటాడు అదే అధ్యాయంలో అదే వచనంలో. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరిని ఏ బాధ్యతలో పెట్టాడో సరిచేయచ్చు. ఒకవేళ వారి విధానం వారి క్రమం తప్పైతే ఖచ్చితంగా మనం తప్పును తప్పని చెప్పడంలో తప్పేం లేదు. కానీ తిరస్కార ధోరణి అనేది మంచి పద్ధతి కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. రెండవది, అధికారాన్ని తిరస్కరించేది ఇంకెక్కడా అని అంటే అధికారులు ప్రభుత్వాలను గురించి మాట్లాడుతున్నాడు, గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నాడు. చట్టానికి భిన్నంగా ఉంటే ఒకవేళ, చట్టానికి విరుద్ధంగా ఉంటే ఒకవేళ వాళ్ళు నిషేధిస్తారు, సంస్థల్ని నిషేధిస్తారు, నిషేధిత సంస్థగా చూస్తారు. వీళ్ళు ప్రభుత్వానికి విధేయత చూపరు, లోబడరు కాబట్టి వీళ్ళని నిషేధిస్తున్నామనే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి విరోధులం కానక్కర్లేదు. అసలేం చెప్పాడు బైబిల్లో? రాజుల కోసం అధికారుల కోసం ప్రార్థించండి మీరు అని తిమోతితో పౌలు చెప్పాడు. కానీ వారి కొరకు ప్రార్థించడానికి బదులుగా వారు బాగుండాలని, వారు మంచి ఆలోచనలతో పరిపాలన చేయాలి అని, వారు చేసే పరిపాలన చివరి మనిషి వరకు చేరాలి అని, వారి పరిపాలనలో ప్రజలందరూ మేలు పొందాలని మనం ప్రార్థించాలి. నేను మందిరంలో కూడా ప్రకటన చేశాను ఆ రోజు. పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఆ ఎలక్షన్సే కదా కేంద్ర గవర్నమెంట్ని డిసైడ్ చేసేది, ప్రధానమంత్రిని డిసైడ్ చేసేది. అందుకని ప్రార్థించండి, ప్రజలకి ఏది క్షేమము, వర్గాలు విభేదాలు చేసి మతాల మధ్య చిచ్చు పెట్టి ఆ అగ్నితో చలిగాచుకునే ప్రభుత్వాలు కాకుండా మంచి వాళ్ళు రావాలి, ప్రార్థించండి అని చెప్పాను నేను. ఖచ్చితంగా మనం ప్రార్థించాలి, అది మన బాధ్యత ప్రభుత్వాల కోసం. మీరు ఒకసారి ఈ మాట కోసం రోమాపత్రిక 13వ అధ్యాయం 3వ వచనం చూసుకుంటే, నీకు మేలు కలుగుటకు, రోమా 13:3, నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండగోరితివా మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు అని అన్నాడు. నువ్వు అధికారికి భయపడకుండా ఉండాలి అని అంటే మంచి చేయి. అధికారులు ఎవరంటున్నాడు? వారు దేవుని పరిచారకులు అంటున్నాడు. అధికారులు, ఒక అధికారిని నియమించేది దేవుడే, కొన్నిసార్లు క్రూరులైన అధికారులను కూడా నియమించేది దేవుడే. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలకు శిక్ష అతడి ద్వారా దేవుడు విధిస్తున్నాడు. అందుకనే బబులోను రాజు నెబుకద్నెజర్ని ఏమంటాడు దేవుడు? నా సేవకుడైన నెబుకద్నెజర్ అంటాడు. ఇశ్రాయేలు ప్రజల్ని శిక్షించాలి కాబట్టి ఆ వ్యక్తిని నేనే ఏర్పాటు చేశాను, కల్దీలు రాజుని నేనే మీ మీదకి పంపిస్తున్నాను, బబులోను రాజుని నేనే మీ మీదకి పంపిస్తున్నాను, కాబట్టి అతడు నా సేవకుడు అని అన్నాడు. అక్కడ నుంచి కొనసాగితే మూడో విషయం చెప్పబడతా ఉంది ఇందులో, మహాత్ములను వారు దూషిస్తున్నారు అని అన్నాడు. మహాత్ములను దూషిస్తున్నారు. మహాత్ములను దూషించడం అనేది ఏంటి అని అంటే రెండు విషయాలుగా దీన్ని కూడా మనం ఆలోచించేయచ్చు. దేవదూతలకు సంబంధించిన అధికారముగా కూడా మనం భావించవచ్చు. లేదా అని అనుకుంటే మహాత్ములు అని చెప్పబడుతున్న ఈ పదం కూడా డోక్సా, DOXA అనే గ్రీక్ పదం వాడబడింది. ఈ పదం ఏంటి అని అంటే కొత్త నిబంధనలో 150 సార్లుగా దేవుని సేవకులు ఉపయోగించారు అనేది పండితుల భావన. అయినా ఈ పదానికి సందర్భాన్ని బట్టి, అంటే కాంటెక్స్ట్ అంటాం, కాంటెక్స్ట్ని బట్టి అర్థం చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. ఆ మహాత్ములను వీరు దూషిస్తున్నారని యూదా చెప్తున్న ఈ మాటల సారాంశం ఏంటి అని అంటే, ఈ దుర్బోధకులు తిరుగుబాటుదారులుగా ఉండి దేవుని సేవకుల్ని, లేకపోతే గతంలో చేసిన పరిచర్య చేసిన సేవకులను దూషిస్తూ, వారిని ద్వేషిస్తూ, వారు నియమించిన విధానాలను, లేకపోతే వారు అని అంటే అపోస్తలులు. అందుకనే మూడో వచనంలో ఏం చెప్పాడు? పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము పోరాడండి అన్నాడు కదా. ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తం ఎందుకు పోరాడాలి అని అంటే, ఈ దుర్బోధకులు అప్పగించబడిన దేవుని బోధను తిరస్కరించి, ధిక్కరించి తోలనాడటం చేస్తున్నారు. ఎవరి ద్వారా బోధ అప్పగించబడిందో వాళ్ళని తోలనాడుతూ చులకనగా చేస్తూ వాళ్ళని చాలా చెడ్డ మాటలతో దూషిస్తున్నారు. ఆ కారణం చేత దైవజనుడు ఈ విషయాలకి ఏం చెప్పదలుచుకున్నాడు అని అంటే, వీళ్ళ విధానం, వీళ్ళ పద్ధతి ఎంత స్పష్టంగా చెప్పాడో బైబిల్లో నాకు తెలిసి యూదా పత్రిక అంత స్పష్టంగా దుర్బోధకుల గురించి చెప్పిన గ్రంథం మరొకటి లేనే లేదు. మహా అంటే యిర్మీయా అంత పెద్ద పుస్తకంలో కొన్ని సందర్భాలు చెప్తే చెప్పిండొచ్చు, యెహెజ్కేలు గ్రంథంలో కొన్ని సందర్భాలు. కానీ అసలు పుస్తకం అంతా ఎందుకు రాశాడు రా, ఇందులో యూదా పత్రిక ఎందుకు రాశాడు అని అంటే దుర్బోధకుల్ని ఖండించడానికే, వాళ్ళని ఎక్స్పోజ్ చేయటానికే, వాళ్ళ శిక్షణ ఏంటో చెప్పడానికే, పర్యవసానాలు చెప్పడానికే, సంఘం ఎలా నష్టపోతుందో చెప్పడానికే ఈ విషయాలన్నీ యూదా పత్రికలోనే దైవజనుడు పొందుపరచడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ బోధ 8వ వచనం సారాంశం. ఈ రోజున మనం 12వ సందేశంగా దీన్ని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ 8వ వచనంలో ఉన్న ఈ మాటలు, అటువలనే వీరును కలలు కనుచు అంటూ, కలలు ఎంత ప్రమాదకరమైనవో, కలగంటిని కలగంటిని అని చెప్తారు, మీలో కలలు గని వాడు మాట వినొద్దు అన్నాడు. కలలు కంటూ అపవిత్రపరుచుకుంటున్నారు వీళ్ళు. అందుకనే గ్రీకులో ఒరిజినల్ టెక్స్ట్లో ఆ మాట లేదు, కానీ లేదు అని పండితులు చెప్పగా నేను విని నేర్చుకున్నది మీకు చెప్తున్నాను. ఏది ఫిల్తీ లాంగ్వేజ్, లేకపోతే ఫిల్తీ ఏమంటారు డ్రీమ్స్, కలలు గురించి వాళ్ళ భాష, వాళ్ళ భావన, వాళ్ళ ఆలోచన ఇదంతా ఎలా ఉందంటే మురికి అని అన్నాడు అనమాట. ఊహల్లో ఆలోచనల్లో చేసే పాపం గురించి దేవజనుడు మాట్లాడుతూ ఉండవచ్చు. ప్రభుత్వాన్ని నిరాకరించారు, మహాత్ములను దూషించారు. ఇవేవి కూడా దీవెనకరమైనవి కావు. కాబట్టి ఒకటి, ఈరోజు మనం ఇంత చర్చనీయాంశం అయిన తర్వాత ఈ చర్చ ముగింపులో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మన వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కాపాడుకోవటానికి మనమందరం చేయాల్సింది ముఖ్యమైన పని అది ఏంటి అని అంటే ఉన్నది ఒకటే మార్గం. మనం తప్పిపోకూడదు. తప్పిపోయిన వారిని తెచ్చే సాధనాలుగా దేవుని కోసం మనం ఉపయోగపడాలి. దేవుడు చేయనుగాక. తలలు వంచి ప్రార్థన.